ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి అనుగ్రహించి యేసే నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. మరి పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తేసు నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనం విందామండి. హల్లెలూయా. Thank you Jesus.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. Heavenly Light Ministries సంఘము తరపున, పరిచర్య తరపున ఈ ఉదయకాలం మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. హల్లెలూయా. మరి దేవుడు మరి ఉదయకాలము మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానమును మనం చదువుకొని ధ్యానించుకుందాం. ఆదికాండము పన్నెండో అధ్యాయము మూడో వచనం. ఆమేన్. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. ఆమేన్. చాలా శ్రేష్టమైనది, చాలా ప్రాముఖ్యమైన ఆశీర్వాదం గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇది ఈ వాగ్దానము లేదా ఈ ఆశీర్వాదము ఎవరికి అనుగ్రహించబడింది అంటే అబ్రహాముకు అనుగ్రహించబడింది. అబ్రహామును దేవుడు పిలుచుకున్నప్పుడు, లేకపోతే దేవుడు అబ్రహాముని ఏర్పాటు చేసుకున్నప్పుడు, ఎన్నుకున్నప్పుడు దేవుడు అబ్రహాముకి ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని నేను శపిస్తాను. ఆమేన్. ఆ కాలంలో దేవుడు సేవకులకు, దైవజనులకు, లేకపోతే తనను వెంబడించిన వారిని దేవుడు ఎంతగానో హెచ్చించాడు, ఎంతగానో ఆశీర్వదించాడు, ఎంతగానో ఘనపరిచాడు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మనం చదివిన మాట అబ్రహాముకి ఎంత ఘనత ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఆ ఘనతను మనము ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. కానీ అబ్రహాము కాలము వేరు, మరి యేసుక్రీస్తు ఆ కాలము వేరు. హల్లెలూయా. యేసుక్రీస్తు కాలము చాలా డిఫరెంట్గా ఉంటుంది. హల్లెలూయా. చాలా వ్యత్యాసం ఉంటుంది. పాత నిబంధనకు కొత్త నిబంధనకు చాలా వ్యత్యాసం ఉంది. పాత నిబంధనలో దేవుడు ఏమనంటే, నా దాసుని ముట్టుకున్నవాడు నా కన్నుగుడ్డును ముట్టుకొనును అంటాడు. ఆమె ఏమంటాడు చెప్పండి? నన్ను నిన్ను ముట్టుకున్నవాడు నా కన్నుగుడ్డు ముట్టుకొను అంటాడు. అంటే దేవుడు ఆ కాలంలో దైవజనులు ఎంతగానో ఏమంటాడు, ఘనపరిచేవాడు. హల్లెలూయా. అదే మనము ఏలియా గురించి గమనించామనుకోండి, ఏలియా ఏమంటాడంటే, నేనే దైవజనుడైతే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఇక్కడున్న ఏ పది మందిని వారి నాయకుల్ని కాల్చునుగాక అంటే, దహించునుగాక అంటే, దేవుడు ఏలియా మాటను వెంటనే ఏం చేశాడు? స్థిరపరిచాడు. ఆమేన్. అంటే దేవుడు అంతగా వారిని ఆశీర్వదించి ఉన్నాడు. కానీ కొత్త నిబంధన వచ్చేసరికి ప్రభు దానికి ఏమంటారు, వ్యతిరేకంగా తన వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. పాత నిబంధనలో ఉన్న సమాజము యూదుల సమాజం. హల్లెలూయా. యూదులకు సంబంధించిన విషయాలు. కానీ కొత్త నిబంధన సకల ప్రజలకు సంబంధించిన వాక్యము. ఆమేన్. అంటే యూదులకు కొన్ని ఆజ్ఞలు, కొన్ని శాసనాలు, ధర్మశాస్త్రము అనుగ్రహించబడింది. దాన్ని బట్టి దేవుడు సేవకులను, ప్రవక్తలను, లేకపోతే దైవజనులను, యాజకులను దేవుడు ఎంతగానో ఘనపరిచి హెచ్చించాడు. కొత్త నిబంధన వచ్చేసరికి మనం గమనిస్తే కొత్త నిబంధన అంతా క్రీస్తు స్వారూప్యం గురించి, క్రీస్తు ఏమంటే స్వభావం గురించి మనం ధ్యానిస్తూ ఉంటాం. క్రీస్తుని గురించి మనం గమనించామనుకో, యేసు క్రీస్తుని చాలా మంది దూషించారు. హల్లెలూయా. యేసు క్రీస్తుని చాలా మంది ఏమంటారంటే హేళనగా మాట్లాడారు, తక్కువ చేసి మాట్లాడారు. నీవు దేవుడవైతే, నువ్వు దేవుని కుమారుడవైతే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అనే మాటలు, హేళనమైన మాటలు మాట్లాడారు. అయినా కానీ యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ ఏమంటారు అబ్రహాముతో మాట్లాడినట్టు ఇక్కడ మాట్లాడలేదు. కొత్త నిబంధన కొత్త నిబంధన వచ్చేసరికి ప్రభు ఎలా మాట్లాడాడంటే చాలా ఏమంటారు ఓర్చుకునేటట్టు, సహించేటట్టు, అందరు క్రైస్తవ జీవితము చాలా తగ్గింపు జీవితము, ఓర్చుకునే జీవితం గురించి మాట్లాడాడు. ఎందుకు పాత నిబంధనలేమో దేవుడు ఆ విధంగా ప్రవ ఏమంటారు ఆ విధంగా దైవజనుల్ని దీవించటము, మరి కొత్త నిబంధన వచ్చేసరికి సేవకుల్ని ఈ విధంగా దేవుడు దీవించటం ఎందుకు అని మనం ఒకసారి గమనించామనుకోండి, పాత నిబంధనకి కొత్త నిబంధన వ్యత్యాసం ఏంటంటే, పాత నిబంధన తండ్రి అయిన దేవుని పరిపాలన, తండ్రి అయిన దేవుని కార్యాలు మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. కొత్త నిబంధన అంతా ప్రభువు ప్రత్యక్షత మనకు కనపడుతుంది, ప్రభువు వ్యత్యాసం మనకు కనపడుతుంది, ప్రభు చూపించే జీవితం మనకు కనపడుతుంది. ఇక్కడ గమనించామనుకోండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ప్రభు అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. దాంట్లో చాలా ప్రాముఖ్యమైన మాట మనం గమనించామనుకోండి, ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. హల్లెలూయా. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీ పూర్వముండిన ప్రవక్తలను హింసించిరి. ఆమేన్. అంటే మనకు కనపడుతుంది ఏంటంటే, నిన్ను ఆశీర్వదించువాడు నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించువాడు నేను దూషిస్తానని కనపడుతుంది. కానీ ఆ కాలంలో ప్రవక్తలు కూడా హింసించబడ్డట్టు, ప్రవక్తలు కూడా చంపబడ్డట్టు, ప్రవక్తలు కూడా గాయపరచబడ్డట్టు, ప్రవక్తలు కూడా హేళన చేయబట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు దేవుడు మరి తన సేవకులకు ఈ విధమైన ఏమంటారు శ్రమల గుండా, లేకపోతే ఈ విధమైన ఏమంటారు హింసల గుండా దేవుడు తీసుకువెళ్తున్నాడంటే, వారిని క్రీస్తు స్వారూప్యంలోకి, క్రీస్తు స్వభావము ధరించే వారిగా ఉంచాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. ఇప్పుడు అబ్రహాముతో మాట్లాడినట్టు నీతో కూడా నాతో కూడా మాట్లాడుతున్నాడు అనుకుందాం. నిన్ను ఆశీర్వదించి వాడు నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించి వాడు నేను దూషిస్తాడని పాత నిబంధన రాయబడింది. మరి కొత్త నిబంధనలు ఏం రాయబడుతుంది? ఇక్కడ చూడండి, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు. మరి ఏది కరెక్ట్, ఏది వాస్తవం? ఇప్పుడు ఏది తీసుకోవాలి మన జీవితానికి, ఏది అన్వయించుకోవాలి మన జీవితానికి? ఆ మొదటి ఆది కాండంలో పన్నెండో అధ్యాయమా, లేదా మత్తయి సువార్తలో ప్రభు చెప్పిన వాక్యమా అంటే ఆది కాండంలో చెప్పబడినది ఒక వ్యక్తి గురించి. హల్లెలూయా. కానీ కొత్త నిబంధన చెప్పింది క్రైస్తవులందరి గురించి, క్రీస్తుని వెంబడించు అనుసరిస్తున్న ప్రతి వారి గురించి. హల్లెలూయా. అబ్రహాము ఒక వ్యక్తితో దేవుడు ఆ మాట మాట్లాడాడు. కానీ కొత్త నిబంధన వచ్చేసరికి ఎవరితో మాట్లాడుతున్నాడు? తనను వెంబడించాలనుకున్న ప్రతి వారితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తితో మాట్లాడిన మాటను మనం ఏమనుకుంటామంటే, అరే ఇది నాకు కూడా అన్వయించుకోవచ్చు. అన్ని వాక్యాలు అన్వయించుకోవటానికి కాదు, అన్ని వాక్యాలు ఆపోదించుకోవటానికి కాదు. కొన్ని వాక్యాలు మనం అన్వయించుకోవచ్చు, కొన్ని వాక్యాలు మనము ధ్యానించవచ్చు. హల్లెలూయా. ఇక్కడ ఆది కాండంలో చెప్పబడిన మాట ధ్యానించటానికి, లేకపోతే దాని గురించి తెలు ఆ చరిత్ర తెలుసుకోవటానికి, దాని మూలము తెలుసుకోవటానికి చెప్పబడిన మాట. కొత్త నిబంధన వచ్చేసరికి ఏంటంటే మన జీవితంలో అన్వయించుకోవటానికి. హల్లెలూయా. ఎవరైనా నిన్ను దూషించారు, సహనం చూపించు. ఎవరైనా నిన్ను తిట్టారు, ఏం చేయి, ఓర్చుకో అని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనం ఒకసారి లూకా సువార్త ఆరో అధ్యాయంలో కూడా చదివితే అక్కడ కూడా ప్రభు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. చూడండి, ఆరో అధ్యాయంలో చాలా శ్రేష్టమైన భాగం మనకు కనపడుతుంది. ఇరవై రెండో వచనం, మనుష్య కుమారు నిమిత్తం మనుషులు మిమ్మల్ని ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును. వారి పితరులు ప్రవక్తలు ఇదే విధముగా చేసిరి. ఆమేన్. హల్లెలూయా. ఆ కాలమనే కాదు, ఈ కాలమనే కాదు. మనం అనుకుంటున్నాము ప్రభువు తన ఉద్దేశాన్ని, తన ప్రణాళికను ప్రవక్తల పట్ల, సేవకుల పట్ల, విశ్వాసుల పట్ల, ఆయన అనుచరుల పట్ల ఒకే ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఒకే ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనము క్షమించే వారిగా ఉండాలి. హల్లెలూయా. మనము ఓర్చుకునే వారిగా ఉండాలి. మనము వారి కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. తర్వాత వచనాలు మనం చదివామనుకోండి, పేపర్ ఏమంటారు దాని వచ్చిన కింద వచనాలు మనం చదివామనుకోండి, ఈ విధంగా ఉంటుంది. ఇరవై ఎనిమిదో వచనం, మిమ్మల్ని శపించిన వారిని దీవించుడి. హల్లెలూయా. మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. ఏమనంటున్నాడు ప్రభు ఇక్కడ? మిమ్మల్ని శపించే వారిని ఏం చేయాలంట?
దీవించాలంట. మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. హల్లెలూయా. ఇప్పుడు మనము ఈ వాక్యము ధ్యానిస్తూ ఉన్నాం. ఏ వాక్యం? ఆదికాండం పన్నెండో అధ్యాయం. ఏ వాక్యం ధ్యానిస్తున్నాం? గమనించండి, ఇక్కడ ఏమంటున్నాడు ప్రభు? హల్లెలూయా. మాట్లాడుతున్నాడు చూడండి. నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని నేను శపిస్తానన్నాడు. కానీ కొత్త నిబంధనలు ఏమంటున్నాడు ప్రభు? నిన్ను శపించు వారిని ఏం చేయాలంట? వారి కొరకు ప్రార్థన చేయాలి. నిన్ను బాధ పెట్టు వారిని నువ్వు క్షమించగలగాలి అని మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. దేవుడి మాటలు మనతో మాట్లాడుతున్న మాటలే. మనం క్షమించే వారిగా ఉండాలి, మనం సహించే వారిగా ఉండాలి, మనం ఓర్చుకునే వారిగా ఉండాలి. మనం దూషించిన వారు మనం దూషించామంటే క్రీస్తు ప్రేమను మనం చూపించలేం. మనల్ని శపించిన వారు మనం శపిస్తే క్రీస్తు స్వభావాన్ని చూపించలేం. మనల్ని అసహించుకున్న వారు మనం అసహించుకుంటే క్రీస్తు పోలికగా మనం కనపడుతున్నట్టు కాదు, క్రీస్తు మాదిరి కలిగిన జీవితము జీవిస్తున్నట్టు కాదు. ఈ ఉదయకాలం అంటున్నాడు, నేను దూషించు వారి కొరకు ప్రార్థన చేయండి. కాబట్టి మనమందరం ఒక ఛాలెంజ్ తీసుకుందాం. క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయని బాధపడకండి. క్రైస్తవుల మీద ఏమంటారు భయంకరమైన ఏమంటారు అన్యాయాలు, అన్యాయమైన ఏమంటారు కేసులు పెట్టి అనేక మందిని హింసిస్తున్నారని దుఃఖపడకండి. ప్రభు ముందుగానే బోధించాడు, ప్రభు ముందుగానే తెలియచేశాడు. వాటిని మనము ఒక సీరియస్గా తీసుకొని, ఛాలెంజింగ్గా తీసుకొని, సవాలుగా తీసుకొని క్రీస్తు కొరకు బ్రతకాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నువ్వు మాట్లాడిన శ్రేష్టమైన సత్యమును బట్టి తండ్రి, శ్రేష్టమైన భావమును బట్టి నీకు వందనాలు. లోతైన ప్రభా తండ్రి నీకు వందనాలు ప్రభా. మాటలతో మాతో మాట్లాడుతున్నావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిన్ను దూషించు వారు నేను శపించదనన్నావు. అవును ప్రభా తండ్రి నీకు వందనాలు. నన్ను దూషించిన వాడు ఒకరోజు ప్రభా దాని ఫలమును వాడు పొందుకుంటాడు. కానీ నన్ను దూషించిన వాడిని నేను దూషించకూడదు, నన్ను శపించిన వాడిని నేను శపించకూడదు అని మాట్లాడుతున్నావు తండ్రి నీకు వందనాలు. పగ తీర్చుకుంటే నా పని అన్నావు, మీ పని కాదంటున్నావు ప్రభా. తండ్రి నీకు వందనాలు. తండ్రి ప్రభా, వాక్యం వింటున్న వారి జీవితంలో ఒక గొప్ప మార్పు, గొప్ప తండ్రి నీకు వందనాలు తండ్రి, ఛాలెంజింగ్ లైఫ్ని వారు తీసుకోవటానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి తండ్రి. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.